లక్ష్మీ నమస్తుభ్యం సర్వమంగళకారిణి రూపం దేహి రసం దేహి సౌభాగ్య ధనధాన్య ప్రదాయిని ధేనుం దేహి ధనం దేహి నిత్యం భవతు మే సదా.
శ్రీం హ్రీం తీర్థలక్ష్మీ నమః.
తీర్థలక్ష్మీ నమస్తుభ్యం సర్వతీర్థాభిషేచిని తీర్థం దేహి వృత్తిం దేహి శ్రియం దేహి సర్వసామ్రాజ్యశాలిని.
ఓం హ్రీం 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 మంత్రలక్ష్మీ నమః.
మంత్రలక్ష్మీ నమస్తుభ్యం మహామంత్రవిలాసిని మంత్రం దేహి వరం దేహి సిద్ధిం దేహి సురేశ్వరి.
ఓం హ్రీం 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 క్షేత్రలక్ష్మీ నమః.
క్షేత్రలక్ష్మీ నమస్తుభ్యం సర్వక్షేత్రప్రకాశిని యశో దేహి శ్రియం దేహి క్షేత్రాదినిలయే రమే.
ఓం హ్రీం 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 సౌ ఓం హ్రీం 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 జ్ఞానలక్ష్మీదాయినే నమః.
నిలయే రమే. జ్ఞానలక్ష్మీ నమస్తుభ్యం జ్ఞాన విజ్ఞానదాయిని జ్ఞానం దేహి ధనం దేహి సర్వసంతృప్తదాయిని.
ఓం హ్రీం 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 భూతిలక్ష్మీ నమః.
భూతిలక్ష్మీ నమస్తుభ్యం ప్రభూతాకార వైభవే భూతిం దేహి సుధనం దేహి సర్వకామాంశ దేహి మే.
ఓం హ్రీం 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 ధరాలక్ష్మీ నమః.
ధరాలక్ష్మీ నమస్తుభ్యం సర్వసస్యప్రదాయిని మహీం దేహి ధనం దేహి ధాన్యం దేహి.
చక్రప్రవాసినికి జగదంబా మహారాజ్ఞి.
ఈప్సితం మే ఫలం దేహి ఈప్సితార్థప్రదాయిని.
ఓం శ్రీం హ్రీం శ్రీ నియమలక్ష్మీ నమః.
క్రియాశక్తి స్వరూపే త్వం క్రియాక్రమ ప్రదర్శిని క్రియాం దేహి శ్రియం దేహి ధనధాన్య.
శ్రీం హ్రీం హ్రీం శబ్దలక్ష్మీ నమః.
లావణ్య శోభిని శాంతిం దేహి జయాం దేహి మనశ్శాంతిం ప్రదేహి మే.
ఓం హ్రీం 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 ఇష్టలక్ష్మీ నమః.
ఇష్టలక్ష్మీ నమస్తేస్తు అభీష్టవరదాయిని ఇష్టం దేహి శ్రియం దేహి సర్వాభీష్టప్రదాయిని.
ఓం హ్రీం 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 గంధలక్ష్మీ నమః.
గంధలక్ష్మీ నమస్తుభ్యం పుణ్యగంధసువాసిని గంధం దేహి ప్రియం దేహి సుగంధం దేహి మే సదా.
ఓం హ్రీం హ్రీం బుద్ధిలక్ష్మీ నమః.
బుద్ధిలక్ష్మీ నమస్తుభ్యం బుద్ధి చాతుర్యవర్ధిని వృద్ధిం దేహి శుభం దేహి.
లక్ష్మీ నమః.
ఆదిలక్ష్మీ నమస్తుభ్యం అనంత బలదాయిని సుఖం దేహి జయం శుభం దేహి కారుణ్యం దేహి మే సదా.
శ్రీం హ్రీం తేజోలక్ష్మీ నమః.
తేజోలక్ష్మీ నమస్తుభ్యం మహాతేజస్వరూపిణి కాంతిం దేహి శ్రియం దేహి శ్రేయం దేహి సురేశ్వరి.
ఓం హ్రీం శ్రీం హ్రీం ఆదిల ఆత్మలక్ష్మీ నమః.
ఆత్మలక్ష్మీ నమస్తుభ్యం స్వాత్మానందప్రదాయిని యోగం దేహి శ్రియం దేహి ధాన్యం దేహి హరీశ్వరి.
ఓం హ్రీం శ్రీం హ్రీం వ్యోమలక్ష్మీ నమః.
వ్యోమలక్ష్మీ
హ్రీం రత్నలక్ష్మ్యై నమః.
లక్ష్మీ నమస్తు భూషితే.
ఓం హ్రీం శ్రీం హ్రీం భోగలక్ష్మ్యై నమః.
భోగలక్ష్మీ నమస్తేస్తు భాగ్య భోగ్య విదాయిని. భోగం ఆకరవల్లభే క్షేమం దేహి శుభం దేహి కారుణ్యం దేహి మే సదా.
ఓం హ్రీం హ్రీం కళాలక్ష్మ్యై నమః.
కళాలక్ష్మీ నమస్తుభ్యం చతుషష్టి కళామమి కళాం దేహి దయాం దేహి.
పోతురాజు బాబుకి, ఆదిమాలక్ష్మమ్మకి, పండెంకమ్మ తల్లికి, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అంటే ప్లాస్టిక్ కదా వేడి. ప్రమిద ఉంది కదా. అంటే వేడి.
అమ్మ తల్లికి, పోతురాజుకి, ఆదిమాలక్ష్మమ్మకి, వీరబండెంకమ్మ తల్లికి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహా. వాట్సాప్లో చెప్తాను. ఆ? ఈ టైంకే సాయంత్రం పారాయణ ఉంటుంది, 6ంటికే ఉంటుంది మామూలుగా మంగళవారం. మీకు ఎక్స్ట్రా ఉండేది ఏదైనా పేపర్ ఇచ్చేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. అమ్మా, అయిపోయిన ప్రమిద. నీరాజనం శృంగేరి పీఠమున శృంగారకారిణి శారదా మాతాకు కీర్తనగా రంజిల్లు కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేది నీరాజనం, రత్న నీరాజనం. మాతా మహారాణికి జై. చక్ర భగవాన్. అమ్మ, బల్ల మీద పట్టండి, పెట్టేయండి. అందుకోండి, ప్రమిదలు ఏమైనా ఉంటే అందుకొని పెట్టేయండి అమ్మా.